యోగా ప్రచారము ప్రపంచమంతటా ఉంది. అయితే ముఖ్యంగా మన NIZAMABADలో ఒక 40 సంవత్సరాల నుంచి యోగా సాధనలు ఉన్నారు చాలామంది. ఇప్పుడు ఈనాడు NIZAMABAD డిస్టిక్లో ఈ 5వ రాష్ట్ర స్థాయి యోగాసన పోటీలు for senior men and women, senior ABC groups కోసము మున్నూరు కాపు కళ్యాణ మండపము శివాజీనగర్లో నిర్వహిస్తున్నాము. అది శనివారము, ఆదివారం, అంటే 28th, 29th రోజులు. 28th రోజు ఈవినింగ్ 5 o'clock inaugural function ఉంది. అందులో ముఖ్య అతిథిగా శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు, ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా ఉంటారు. తర్వాత ముఖ్య స్పెషల్ గెస్ట్ ఏమో, హానరీ గెస్ట్ ఏమో డిఎస్డిఓ ముక్తన గారు ఉంటారు. ఇంకా వాడికి హైదరాబాద్ నుంచి నందనం కృపాకర్ గారు, ఇంకా ఇతరులు వస్తున్నారు. అదేవిధంగా 29 రోజు ఈ గ్రూప్స్ అన్నీ కాంపిటీషన్స్ అయిన తర్వాత వెల్డింగ్ ఫంక్షన్లో డిస్టిక్ జడ్జ్ పద్మావతి గారు ఉంటారు. తర్వాత ప్రతిమరాజ్ డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ ఉంటారు, మెడికల్ సూపరింటెండెంట్ గారు ఉంటారు. అదేవిధంగా శ్రీధర్ రావు రాష్ట్ర యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ యొక్క అధ్యక్షులు వారు వస్తున్నారు. అదేవిధంగా ధర్మనాయక్ కూడా, ఆయన కూడా 28th రోజు లేకపోతే 29th రోజు దాని అంటే FPO field publicity officer ఆయన కూడా అటెండ్ అవుతారు. ఈ విధంగా మేము దాదాపు స్టేట్ కాంపిటీషన్స్ ఇది 5th time after recognition. Andhra Pradesh కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మేము యోగాసన ఛాంపియన్షిప్ ఉన్నాయి, కానీ అప్పుడు రికగ్నైజ్ లేదు. 5 years back ఈ యోగాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా, తర్వాత and youth AYUSH department of government of India and social welfare department of India, వాళ్ళు మూడు డిపార్ట్మెంట్స్ మనకు రికగ్నైజ్ చేయడం జరిగింది. అందుకొరకు ఈ సర్టిఫికేట్ చాలా యూస్ఫుల్ అవుతున్నది పిల్లలకు. ఈనాడు 26లో ఆసియన్ గేమ్స్లో కూడా మన పిల్లలు పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఇంకా ఏంటంటే ఇంకా ముందు 1936లో 2036లో ఒలింపిక్ గేమ్స్లో కూడా ఈ యోగా యాడ్ అవుతున్నది. అదేవిధంగా మన ఒలింపిక్ అసోసియేషన్ వాళ్ళు కూడా దీనికి సహకరించి, అన్ని స్పోర్ట్స్ వాళ్ళు కూడా సహకరించి మనకు దీన్ని ప్రమోట్ చేయడానికి సహకరిస్తున్నారు. మన వాళ్ళందరూ కూడా NIZAMABAD చాలా రోజుల నుంచి ఇది ఒక మంచి ప్రచారం ఉంది. దాదాపు ఒక 25 సంవత్సరం 30 సంవత్సరం నుంచి మన NIZAMABAD స్టేట్ లెవెల్లో విన్నర్షిప్లో ఉంది. ప్రమోట్ చేయడానికి ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. మా కార్యవర్గం సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు, కార్యవర్గ సభ్యులందరూ కూడా వారి అందరి సహకారము, మరి యొక్క సాధకుల సహకారంతో ఇక్కడ సాధన జరుగుతున్నది. రేపు అందరికీ విజయవంతం చేయాలని అందరికీ కోరుతున్నాను.
నమస్తే. ఇప్పుడు మన NIZAMABAD జిల్లా యోగాసన స్పోర్ట్స్ ఆధ్వర్యంలో మనము 5వ రాష్ట్ర స్థాయి యోగాసన పోటీలు స్థానిక మున్నూరు కాపు సంఘం శివాజీనగర్లో నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత అఫీషియల్గా ఇది 5వ రాష్ట్ర స్థాయి పోటీలు మనము మొదటిసారి మన జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. దీనిలో మనకు ఉమ్మడి 9 జిల్లాలతో పాటు మొత్తము 21 జిల్లాల నుంచి దాదాపు 150 వరకు పోటీలు విద్యార్థులు పోటీలకు రావడం కోసం ఆల్రెడీ నోటీసు పంపడం జరిగింది. దాంతోపాటు మన ఆఫీషియల్స్ అలాగే NIZAMABAD ఆఫీస్ వరకు దాదాపు 200 నుంచి 225 వరకు ఈ పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. ఇట్టి పోటీలకు మనం మన జిల్లా మొదటిసారి రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన NIZAMABAD జిల్లా యోగాసన స్పోర్ట్స్ ఆధ్వర్యంలో అందరి సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో సీనియర్స్ గ్రూప్లో 18 to 28, దాని తర్వాత 28 to 35, 35 to 45, 45 to 55 ఈ గ్రూపుల్లో మహిళలు అలాగే పురుషుల విభాగంలో విడివిడిగా యోగా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీల్లో పాల్గొనడానికి దాదాపు 25 జిల్లాల నుంచి 200 వరకు టోటల్గా వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ 141 కంట్రీస్ రావడం జరిగింది.
నమస్తే అందరికీ. మొదట భారతీ డిజిటల్ వారికి నమస్కరిస్తూ 5వ రాష్ట్ర స్థాయి పోటీలు ఇందాక చెప్పినట్టు అఫీషియల్గా ఫస్ట్ టైం NIZAMABADలో మనము కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే masters, sub junior, junior, third, fourth, fifth సంగారెడ్డిలో జరగనున్నాయి. తర్వాత మన దగ్గరేమో masters 28 to 55 age గ్రూప్లో జరగనున్నాయని ఇందాక చెప్పడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈవెంట్స్ ఉన్నాయి, artistic single, artistic pair, rhythmic pair and traditional groups. ఇవి ఈ ఈవెంట్స్లలో పోటీలు జరుగుతాయి. అదేవిధంగా ఈవినింగ్ 5 o'clock start అవుతాయి రేపు, అంటే సాటర్డే ఈవినింగ్ 5 o'clock inaugural జరుగుతుంది. తర్వాత సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ పోటీలు జరుగుతాయి. తర్వాత స్టేట్ నుంచి కూడా ఆఫీషియల్స్ రావడం, స్టేట్ ప్రెసిడెంట్, సెక్రటరీ అందరూ రావడం జరుగుతుంది. సో చాలామందికి అంటే యోగా ఆసనాలే తెలుసు, కానీ యోగా పోటీలు చాలామంది అంటే ఇప్పుడు పోటీలు కొందరికి తెలుసుకోవాలని ఉత్సాహం ఉన్న వాళ్ళు శివాజీనగర్లోని మున్నూరు కాపు కళ్యాణ మండపంలో జరుగుతున్నాయి. వీక్షించడానికి, చూడ్డానికి కూడా రావచ్చు. ఓకే, ఈ విధంగా జరిగేటువంటి పోటీలు అంటే సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలని కోరుకుంటున్నాము.